ఆత్మలైన మనం మగ శరీరాన్ని ధరించుకోవడం వల్ల మగవాళ్ళుగా పిలువబడుతున్నాం, ఆడ శరీరాన్ని ధరించుకోవడం వల్ల ఆడవారిగా పిలువబడుతున్నాం. మనమంతా ఆత్మలు. మనల్ని పుట్టించిన దేవుడు కూడా పరమాత్మ. ఆ పరమాత్మ అయిన దేవుడు జీవాత్మలైన మనల్ని ఈ మట్టి శరీరాల్లో పెట్టి తన కోసం బ్రతుకుతారని ఈ మట్టి శరీరాల్లో పెట్టి ఈ భూమి మీద మరి ఉంచాడు ఆయన. మరి ఈ భూమి మీద ఉన్న మనం ఏం చేయాలి అని అంటే నీతిగా బ్రతకాలి. కానీ నీతిగా బ్రతుకుతున్నారా అంటే బ్రతకడం లేదు. ఈనాడు దొంగలుగా, వ్యభిచారులుగా, నరహంతకులుగా, ఎదుటి వారి మీద అసూయ పడేవారుగా, ఎదుటి వారి సొమ్ము ఆశించేవారుగా, ఇలా ఎన్నో విధాలుగా మనిషి పాపము చేస్తూ పాపిగా మారిపోయాడు. పాపము చేస్తూ పాపిగా మారిపోయాడు. ఈ ఆత్మలమైన మనం ఏమైపోతున్నామంటే కళంకమైపోతున్నాం, పాపులుగా మారిపోతున్నాము, పాపులుగా మారిపోతున్నాము, పాపులుగా మారిపోయి పాపులుగా అయిపోయాం మనం. అయిపోయిన మనల్ని దేవుడు బాధపడి, నా పిల్లలు ఈ పాపంలోనే ఉండి నరకానికి వెళ్ళిపోతున్నారు, అలా వెళ్ళకూడదని చెప్పేసి యేసుక్రీస్తుని, దేవుని కుమారుడండి యేసుక్రీస్తు, దేవుని కుమారుడండి, ఆ పరమాత్ముని కుమారుడండి యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తుని ఈ భూమి మీదకు పంపించాడండి సుమారుగా 2000 సంవత్సరాల క్రితం. ఈ భూమి మీదకు వచ్చిన యేసుక్రీస్తు, మరణం అంటే మనం భయపడిపోతున్నాం కదండి. మరణం అంటే అందరికీ భయమేనండి. మరణం గురించి చెప్తే బాబు బాబు అలా చెప్పమాకు బాబు, అసలు ఆ పదమే ఎత్తొద్దు, అదే కీడు మాటలు మాట్లాడుతున్నావు ఏంటి అని అనే రోజులు ఇవి. మరణం అంటే అంత భయం, ప్రతి ఒక్కరికి ఈ మరణం అనేది వస్తుంది, ఎంత భయపడిపోతున్నారు. మరి ఈ మరణం అనే భయాన్ని తీయడానికి, ఈ మరణానికి భయపడుతున్న ఈ మానవ ప్రపంచాన్ని రక్షించడం కోసం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరణిస్తే బ్రతుకు లేదనుకుంటున్నారు. ఈ మానవ ప్రపంచంలో చాలా మంది మరణిస్తే బ్రతుకు లేదనుకుంటున్నారు. చచ్చిపోతే ఏముందండి, ఏమీ లేదండి, అందరూ చచ్చిపోయేవాళ్ళేనండి, ఒకరు ముందు ఒకరు వెనక అని అంటారు కానండి, కానీ ఎవ్వరికి కూడా మరణం మీద మనసు లేదండి. మరణాన్ని ఎవ్వరు గుర్తుపెట్టుకోవడం లేదు. ఈ మరణం అంటే భయం లేదు మనిషికి.
భయం ఉన్నట్టుగా ఉంటున్నారు తప్ప భయం లేనట్టుగానే ఉంటుంది వాళ్ళ ప్రవర్తన మనం చూస్తుంటే. అయితే యేసుక్రీస్తు మరణిస్తే బ్రతుకు లేదని అనుకుంటున్నారు కదా చాలా మంది. మరణిస్తే బ్రతుకు లేదు, రేపు చచ్చిపోతాం కాబట్టి తిందాం త్రాగుదాం అనుకుంటున్నారు మనుషులు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరణిస్తే బ్రతుకు ఉంది అని, ఆయన మరణించి తిరిగి లేచి మరణిస్తే బ్రతుకు ఉందని తెలియజేశాడండి. సమాధి చేయబడిన యేసుక్రీస్తు నాకులాగా మీరు కూడా బ్రతికితే, నాకులాగా మీరు కూడా జీవిస్తే, నాలాగానే మీరు కూడా పునరుత్థానం పొందగలరు, జీవ పునరుత్థానం పొందగలరని తన జీవితంలో, తన బ్రతుకులో ఈ భూమి మీద మనిషి ఎలా బ్రతకాలో తన బ్రతుకులో చేసి చూపించి, మరి మూడో దినాన్ని ఆయన చనిపోయి తిరిగి లేచి మీకు కూడా, మీరు కూడా ఇలా లెగగలరు అనేది తెలియజేశాడండి. మరి మనందరూ కూడా ఈ మాటను విశ్వసిస్తారని నేను ఆశిస్తున్నానండి. మనందరి పాపాల కోసం యేసుక్రీస్తు మరణించాడండి. ఆయన మీరు అందరూ విశ్వసించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.